హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ you know అసెంబ్లీకి సంబంధించినటువంటి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ జనరల్గా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి వస్తున్న ఆనవాయితీ ఏంటంటే పార్లమెంటరీ you know ఫామ్లో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ జనరల్గా స్పీకర్ అపాయింట్ చేస్తారు. అది పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఒక కన్వెన్షన్గా మార్చారు దాన్ని. ఖచ్చితంగా అపోజిషన్ పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలనేది. సో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆల్మోస్ట్ you know decide అయిపోయారు, అపోజిషన్ కాకుండా రూలింగ్ పార్టీలో ఉంటే రూలింగ్ కోయిలేషన్లో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యే భీమవరం ఎమ్మెల్యే పులివర్తి ఆంజనేయులు గారికి ఇవ్వాలనేసి అయితే కూటమి ప్రభుత్వం ఒక డే you know డెసి డెసిషన్ తీసుకున్నట్టయితే వార్తాకథనాలు చాలా బలంగా వస్తున్నాయి. ఇక్కడ పిఏసీ మెంబర్ అనేది పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి వస్తున్న ఆనవాయితీ ఏంటంటే అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని పిఏసీ లాస్ట్ అసెంబ్లీలో చూసుకుంటే ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రిగా ఉన్నారో పయ్యావుల కేశవ్ ఉన్నారు. సో పయ్యావుల కేశవ్ అప్పుడు ఆయన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో పిఎస్సి కమిటీకి you know PSC చైర్మన్గా ఉన్నారు ఆయన. సో జనరల్గా ఈ పిఎస్సి చైర్మన్ అనేది సంవత్సరానికి ఒకసారి you know ఎన్నుకుంటూ ఉంటారు. జనరల్గా ఒకే వ్యక్తిని ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూ చేస్తారు, రెన్యువల్ చేస్తూ ఉంటారు అన్నమాట. అది స్పీకర్ you know appoint చేస్తారు. జనరల్గా అపోజిషన్ పార్టీ నుంచి అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఎవరిని చెప్తే వాళ్ళని కంటిన్యూ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇది జనరల్గా ప్రక్రియ. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెండు you know అధికార పక్షానికి సంబంధించిన రెండు పార్టీలు కలిసి అపోజిషన్ పార్టీకి కనీసం అపోజిషన్ స్టేటస్ ఎలాగో ఇవ్వాల, కన్వెన్షన్ ప్రకారం టెన్ పర్సెంట్ రావాలి, ఆ టెన్ పర్సెంట్ రాలేదు. కానీ పిఎస్సికి టెన్ పర్సెంట్ ఉండాలి అని మ్యాండేటరీ లేదు కదా. పిఎస్సి చైర్మన్గా ఎవ అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని అపాయింట్ చేయాలంటే టెన్ పర్సెంట్ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు గెలిచి ఉండాలనే నిబంధన ఎక్కడ లేదు దానికి. లేకపోయినా ఎందుకు ఇవ్వట్లేదంటే ఖచ్చితంగా పిఎస్సి you know chairman అంటే కొన్ని రామిఫికేషన్స్ ఉంటాయి. ఒకటి క్యాబినెట్ హోదా ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే బడ్జెట్కు సంబంధించినటువంటి you know CAG రిపోర్ట్లు, తర్వాత అప్రోప్రియేషన్ బిల్స్ అన్నిటి మీద సర్వాధికారాలు పిఎస్సి చైర్మన్కి ఉంటాయి. సో ఇతను మొత్తం స్టడీ చేసేసి గవర్నమెంట్ యొక్క లోపాలని లోటుపాట్లను ఎత్తి చూపే ప్రయత్నం చేసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జనరల్గా బడ్జెట్లో అప్పులు కా you know కాకి లెక్కలు చెప్పేదానికి ఫిక్స్ అయి ఉన్నారు. కాబట్టి అది అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కానీ పిఎస్సి చైర్మన్ని చేస్తే ఖచ్చితంగా రూలింగ్ పార్టీ బడ్జెట్లో చేస్తున్నటువంటి అవకతవకలు, అప్రాప్రియేషన్ బిల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన కాగిచ్చే రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ రిపోర్ట్లు స్టడీ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లెక్కల పరమైన అవకతవకలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్పోజ్ చేసి బయట సమాజానికి తెలిపేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదేదో రూలింగ్ you know కోయిలేషన్లో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యేకి ఇచ్చేస్తే ఇంక ఇద్దరు అధికార పక్షానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇబ్బంది లేదు కదా అనే ఒక ఉద్దేశంతో రూలింగ్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేకి ఇచ్చేసే you know ruling పార్టీకి సంబంధించినటువంటి కూటమి ఎమ్మెల్యేకి ఇచ్చే ప్రయత్నం చేశారు. నాకు తెలిసి పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా పిఏసీ చైర్మన్ పదవిని అసెంబ్లీలో ఒక రూలింగ్ కొయిలేషన్కి సంబంధించి రూలింగ్ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేకి ఇవ్వడం నాకు తెలిసి ఇదే మొట్టమొదటిసారేమో అనిపిస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ చూసుకుంటే ఇక్కడ నుంచి బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్కి మద్దతు పలికిన దో బీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన అఫీషియల్గా కాంగ్రెస్లో జాయిన్ అవ్వలేదు, అరికేపూడి గాంధీకి ఇచ్చారు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆయన. సో అపోజిషన్ పార్టీకి ఇవ్వడం అయింది ఆనవాయితీగా ఉంది. అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు నంబర్ లేదని ఒక వా you know వాదంతో B J P TDP and B J P and Janasena ముందుకు వస్తున్నారు కదా. ఇదే బీనో టీడీపీ అప్పుడు టీడీపీలో ఉన్నాడు, ఇప్పుడు అనకాపల్లి ఎంపీ ఎవరైతే ఉన్నారో సీఎం రమేష్, రాజ్యసభలో వీళ్ళకి ఏమాత్రం నంబర్ పిఏసీ మెంబర్గా గెలిచేదానికి నంబర్ లేకపోయినా సీఎం రమేష్ అనే వ్యక్తి రాజ్యసభలో పిఏసీ మెంబర్గా నామినేషన్ వేసి గెలిచాడు కదా. అప్పుడు నంబర్ లేకపోయినా గెలిచాడు కదా అతను. అప్పుడు ఎన్డీఏకి మెజారిటీ ఉంది. ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకు వచ్చిన తర్వాత సీఎం రమేష్ అనే వ్యక్తి పిఏసీ మెంబర్గా నామినేషన్ వేసి రాజ్యసభలో గెలిచాడు కదా. మరి రాజ్యసభలో ఒక మెంబర్ పిఏసీ మెంబర్గా గెలిచేదానికి కావాల్సిన నంబర్ అయితే బీజేపీ టీడీపీకి లేదు కదా, బట్ స్టిల్ గెలిచాడు కదా. సో ఇక్కడ పిఏసీ మెంబర్ కానీ పిఏసీ చైర్మన్ అవ్వాలంటే ఖచ్చితంగా చైర్మన్ అనేది అపోజిషన్ పార్టీ నుంచి ఇవ్వాలి, అది ఆనవాయితీ. దాన్ని తుంగలో తొక్కేశారు నంబర్ వన్. వీళ్ళంట రాజ్యాంగబద్ధంగా పరిపాలించే వాళ్ళంట, రాజ్యాంగ విలువల్ని కాపాడే వాళ్ళంట, విలువల గురించి మాట్లాడేవాళ్ళు, ప్రజాస్వామ్యంలో కూడా పెద్ద పెద్ద విలువల గురించి మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు యాజ్ వెల్ యాజ్ ఆయన పార్ట్నర్ పవన్ కళ్యాణ్ గారు. ఎంత దుర్మార్గం ఇది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి అరవై ఏడు నుంచి వస్తున్న ఆనవాయితీని పిఏసీ పదవి కూడా వీళ్ళు అపోజిషన్ పార్టీకి ఇచ్చేదానికి భయపడుతున్నారంటే జనరల్గా ఆనవాయితీ ప్రకారం ఒక అదొక ట్రెడిషన్, ఆ కన్వెన్షన్ ప్రకారం ఇవ్వాల్సిన పిఏసీ చైర్మన్ పదవిని కూడా అపోజిషన్ పార్టీకి ఇచ్చేదానికి భయపడుతున్నారంటే నిజంగా వీళ్ళకు ఖచ్చితంగా వైసీపీ అంటే భయం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం ఉంది. అందుకనే రాజ్యాంగబద్ధంగా పిఏసీ చైర్మన్ పదవి ఉంటుంది, కానీ అపోజిషన్ అపోజిషన్ పార్టీకి చైర్మన్ ఇవ్వాలనేది కన్వెన్షన్. అది ఆ కన్వెన్షన్ని కూడా ఫాలో అవ్వకుండా అపోజిషన్ పార్టీని కన్సిడర్ చేయకుండా మొత్తం రూలింగ్ వాళ్ళే ఉంటున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు బడ్జెట్ లెక్కలు గోల్మాల్ చేస్తారు, అది అపోజిషన్ దాకా వెళ్ళకూడదు. కాగ్ లెక్కల్లో జరిగిన గోల్మాలు అపోజిషన్ దృష్టికి వెళ్ళకూడదు. ఇంకా వీళ్ళు చేసే అప్రాప్రియేషన్ బిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా గోల్మాల్ చేస్తారు. ఆ గోల్మాల్ లెక్కలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఏదో చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తారు. దాని మీద స్క్రూటినీ ఇచ్చి పిఏసీ చేయాలి. పిఏసీలో అందరు రూలింగ్ పక్షానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారనుకోండి, అసలు స్క్రూటినీ ఏముంది, ఆ వచ్చిన బిల్ అంతా కరెక్ట్ ఉందని ముందుకు పంపించేస్తారు కదా. స్కో ఒక పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అనేది స్టేట్ ఫైనాన్స్ మొత్తాన్ని స్క్రూటినీ చేసే కమిటీ అది. ఆ కమిటీ ఎవరైతే మొత్తం రూలింగ్ వాళ్ళని పెట్టేయడం వల్ల అది నామినల్ కమిటీగా మార్చేసే ప్రయత్నం అయితే చంద్రబాబు నాయుడు గారు చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. దానికి వంత పాడుతున్నారు ఈ పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరు కలిసి ప్రజాస్వామ్యంలో విలువల గురించి మాట్లాడతారు, కన్వెన్షన్ గురించి మాట్లాడతారు, వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటం గురించి మాట్లాడుతున్నారు టైమ్ అండ్ అగైన్. గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలను నిర్వీర్యం చే నిర్వీర్యమైన నిర్వీర్యం అయినాయి అంటున్నారు కదా. వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం అంటే ఏంటో తెలుసా? ఇది తొంప పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి వస్తున్న ఆనవాయితీని ఇంప్లిమెంట్ చేయకుండా దాన్ని దొడ్డిదారిలో లూప్ హోల్లో నుంచి రూలింగ్ పార్టీ రూలింగ్ కొయిలేషన్కి సంబంధించినటువంటి వ్యక్తికే మళ్ళీ పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చుకోవడం, ఇది వ్యవస్థల్ని నిర్వీర్య నిర్వీర్యం చేయడం అంటే, వ్యవస్థల్ని తుంగలో తొక్కడం అంటే, వ్యవస్థల్ని స్వార్థానికి వాడుకోవడం అంటే ఇది. దీనికంటే బెస్ట్ గ్లేరింగ్ ఎగ్జాంపుల్ ఇంకోటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థల్ని తనకు ఎలా అనుకూలంగా మార్చుకుని ఎలా వాడుకుంటారనే దానికి symbolic apply you know you know example వచ్చేసి ఈ పిఎస్సి చైర్మన్ పదవి ఏదైతే ఉందో తన కూటమి పార్ట్నర్కి సంబంధించినటువంటి రూలింగ్ కోయిలేషన్లో భాగస్వామిగా ఉన్న పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వడమే వీళ్ళ యొక్క రాజకీయంగా వీళ్ళ దిగజారుడుతనానికి ఎగ్జాంపుల్ అది. వీళ్లకు పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ డెమోక్రసీ మీద ఉన్న గౌరవం ఇది, పార్లమెంటరీ కన్వెన్షన్స్ మీద ఉన్నటువంటి గౌరవం వీళ్ళకి ఇది. దీన్ని బట్టి ప్ర రాజ్యాంగ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వీళ్ళు ఎంత గొప్పగా you know వ్యవస్థల్ని గౌరవిస్తారో చూడండి, కన్వెన్షన్స్ని ఫాలో అవుతారో చూడండి. ఒక చిన్నపాటి పిఏసీ చైర్మన్ పదవి దగ్గరే వీళ్ళు కన్వెన్షన్ ఫాలో అవునోళ్ళు రాష్ట్రాన్ని న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తారు, నిజాయితీగా ఉంటారంటే ఎలా నమ్మాలి? నమ్మేదానికి అసలు ఆస్కారం ఇస్తున్నారా పోనీ ఎక్కడన్నా వీళ్ళు? అపోజిషన్ పార్టీకి ఇన్నో స్టేటస్ అంటే టెన్ పర్సెంట్ ఒక కన్వెన్షన్ ఉంది, దానికి convention it is not again mandatory అది కూడా. సో ఇక్కడ అసలు టెన్ పర్సెంట్ ఉండాలనే కన్వెన్షన్ లేదు కదా. అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేని పిఎస్సి చైర్మన్ చేయాలనే కన్వెన్షన్ ఉంది. అక్కడ అపోజిషన్ పార్టీకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారనేది అసలు అవసరం కూడా లేదు దానికి. అవసరం లేకపోయినా దాన్ని సాకుగా చూపి ఈ రకంగా దొడ్డిదారిలో ఒక అధికార భాగస్వామిగా ఉన్నటువంటి పార్టీకి చెందిన వ్యక్తికే, అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికే పిఎస్సి చైర్మన్ ఇచ్చుకున్నారు అంటే వీళ్ళు నిజంగా వైసీపీని చూసి ఎంత భయపడుతున్నారో అర్థం చేసుకోవచ్చు. Thank you.